తీసుకెళ్లాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తా ఉన్నాం తెలంగాణను భారతదేశంలోనే అత్యంత ఇష్టపడే రాష్ట్రంగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం మా యొక్క నూతన పర్యాటక విధాన లక్ష్యం కూడా అదే అంతర్జాతీయ పర్యాటకులను రప్పించడం తద్వారా పర్యాటకంతో పాటుగా మన కల్చర్ను మన సంస్కృతిని మన సాంప్రదాయాలని మన బతుకమ్మ పండుగను ప్రపంచానికి పరిచయం చేసిన ఉద్దేశంతో గతంలో ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ యొక్క సంస్కృతి పర్యాటక రెండింటిని కూడా మేళమింపుగా చేసేర్పాటు చేస్తా ఉన్నాం ఈ మధ్యకాలంలో మీరే చూసినారు మిస్ వరల్డ్ను కూడా అంటే టూరిజం ప్రమోషన్లో భాగంగానే మన కల్చరు ఉట్టిపడే విధంగా సంస్కృతి ఉట్టిపడే విధంగా మిస్ వరల్డ్ కార్యక్రమం ద్వారా ప్రపంచానికి చాటు చెప్పడం జరిగింది అట్లాగే మన రాష్ట్రంలో నిర్వహించేటువంటి పండుగల యొక్క విశిష్టత మన సంస్కృతి ప్రపంచాన్ని ఆకర్షించే విధంగా వెళ్ళేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం ముఖ్యంగా ఈ బతుకమ్మ పండుగ పూలతో చేసే ఈ పండుగ ప్రపంచంలో మరెక్కడ కూడా లేని ప్రత్యేకత స్థానం మన తెలంగాణ రాష్ట్రానికి ఉంది ఈ బతుకమ్మ పండుగ కేవలం ఒక పండుగ మాత్రమే కాదు ఇది తెలంగాణ ఆత్మగీతం ప్రకృతి పర్యావరణం పూలతో మన బంధాన్ని ప్ర ప్రతిబింబించేటువంటి సంబరాలు ప్రతి తెలంగాణ వాసి గుండెల్లో పూల పరిమళల్లా నిలిచేలా ఉత్సవాన్ని ఏర్పరిచే ప్రయత్నం మీకందరూ వింటారు బ్రెజిల్ బ్రెజిల్ అంటే ప్రపంచంలో బ్రెజిల్లో బ్రెజిల్ కార్నివాల్ అంటే ఒక కార్నివాల్ అనేటువంటి కార్యక్రమం ద్వారా యావత్ ప్రపంచాన్ని ఆకర్షించేటువంటి ప్రయత్నం చేసింది అది సక్సెస్ అయింది అది టూరిజం ప్రమోషన్ ఆ దేశం యొక్క కల్చర్ను ప్రమోట్ చేసేదాని భాగంగా అట్లాగే ఈరోజున ఈ బతుకమ్మ పండుగను కూడా ఒక కార్నివాల్లాగా యావత్ ప్రపంచాన్ని ఆకర్షించే విధంగా యావత్ భారతదేశంలో మరెక్కడ కూడా చేయని పద్ధతిలో చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్న ఈ యొక్క బతుకమ్మ పండుగను రేపు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై తొమ్మిది తారీఖు వరకు చేసే ఏర్పాటు చేస్తా ఉన్నాం అయితే ఈ యొక్క సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు మొదటి ఈవెంట్ మా సహచర మంత్రివర్గాలు వరంగల్లోని వేయి స్తంభాల గుడి వద్ద ప్రారంభమవుతుంది సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతిరోజు మూడు నాలుగు జిల్లాల్లో ముఖ్యాలయాల్లో పర్యాటక సాంస్కృతిక ప్రదేశాల్లో వేడుకలు నిర్వహించి ఏర్పాటు చేయడం జరుగుతుంది అట్లాగే ట్యాంక్ బండ్ వద్ద ఇరవై ఏడున బతుకమ్మ కార్నివాల్ ఈవినింగ్ అండ్ ట్వంటీ సెవెన్ అట్లాగే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన ఎల్బీ స్టేడియంలో గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ప్రయత్నం పదివేల కంటే ఎక్కువ మందితో పాల్గొనే విధంగా మహిళలతో గరిష్టంగా ఆ యొక్క సమూహం బతుకమ్మ పండుగ బతుకమ్మ పూలు పెట్టుకొని అట్లాగే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఉత్తమ బతుకమ్మ పోటీ పీపుల్స్ ప్లాజా దగ్గర చేస్తా ఉంది అట్లాగే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ఐటీ రంగ ఉద్యోగులు మరియు రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ల పోటీ సెప్టెంబర్ ముప్పైనా ట్యాంక్ బండ్ వద్ద గ్రాండ్ ఫ్లోరల్ పరేడ్ ఫ్లోరల్ హోలీ ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వహించి ఏర్పాటు చేస్తూ ఉన్నాం అట్లాగే ఇవి కాకుండా ఇంకా కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు బతుకమ్మ సైకిల్ రైడ్ ఆన్ సెప్టెంబర్ ట్వంటీ ఎయిట్ మహిళల బైకర్స్ రైడ్ సెప్టెంబర్ వింటేజ్ కార్ థర్టీ సెప్టెంబర్ ఇరవై ఐదు నుండి నాలుగు రోజుల పాటు మాదాపూర్ లో స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో బతుకమ్మ థీమ్ తో ఆర్ట్ క్యాంప్ అంటే సరస్ బజార్ పీపుల్స్ ప్లాజాలో మహిళల స్వయం సహాయక సంఘాలతో ఒక కార్యక్రమం బతుకమ్మ ఆకారంలో అలంకరించినటువంటి అలంకరించినటువంటి ఫ్లోట్స్ హుస్సేన్ సాగర్లో విడుదల చేయబడతాయి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కళాశాలల్లో కూడా ప్రతి కళాశాలలో కూడా ఈ యొక్క బతుకమ్మ కార్యక్రమాలు నిర్వహించే విధంగా చేసిన ఏర్పాటు చేస్తూ ఉన్నాం అట్లాగే హైదరాబాద్తో పాటుగా జిల్లాల్లో కూడా ఈ యొక్క బతుకమ్మ వర్క్షాపులు నిర్వహించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి ముప్పై వరకు బతుకమ్మ వెల్కమ్ డ్యాన్స్ అంటే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర మనకు అక్కడి నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఎట్లయితే వరల్డ్ సందర్భంగా మన యొక్క కళాకారుని మన యొక్క కళల ద్వారా వివిధ రకాల నృత్యాల ద్వారా ఎట్లయితే వెల్కమ్ చేయడం జరిగిందో ఈ బతుకమ్మ పండుగ సందర్భంలో కూడా ఈ బతుకమ్మ యొక్క ప్రాముఖ్యత విశిష్టతను తెలిపే విధంగా వాళ్ళు ఆహ్వానించే పద్ధతిలో ఎయిర్పోర్ట్లో లో కూడా ఈ పది రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమాలు కూడా నిర్విఘ్న నిర్వి నిర్విఘ్నంగా కొనసాగేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది అట్లాగే రాష్ట్రం బయట నుంచి వచ్చేటువంటి సందర్శకులు హైదరాబాద్లో స్థిర నివాసం ఉంటున్నటువంటి ఇతర రాష్ట్రాల ప్రజలు సాధారణంగా ఉత్సవాలు పాల్గొనే స్థానిక ప్రజలు కూడా భాగస్వామ్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం అట్లాగే రాష్ట్రం బయట నుంచి వచ్చేటువంటి సందర్శకుల కోసం ప్రత్యేక టూర్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం అట్లాగే ఈ జాతీయ స్థాయి ప్రచారం కోసం ఎయిర్ ఇండియా ఇండిగో ఇన్ఫ్లైట్ మ్యాగజైన్ల ద్వారా ప్రచారం ఢిల్లీ ముంబై కోల్కత్తా చెన్నై బెంగళూరు వంటి నగరాల్లోని టూర్ ఆపరేటర్లు పాల్గొనే కార్యక్రమం దొరుకుతుంది అట్లాగే స్థానిక ప్రచారం కోసం స్థానిక ఎఫ్ఎం ఛానల్స్ కావచ్చు ముద్రిత ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా హోర్డింగ్స్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా కూడా ప్రచారం చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది నా రిక్వెస్ట్ మీ అందరితో కూడా అంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత ఈ యొక్క తెలంగాణ యొక్క పండగలు కావచ్చు కళలు కావచ్చు కళగల సంస్కృతి కావచ్చు వీటన్నిటిని కూడా ప్రపంచానికి చెప్పే చెప్పేదానిలో మా టూరిజం శాఖ ద్వారా అలాగే టూరిజం ఎండి అండ్ ఆల్సో టూరిజం ఎండి గారు కార్పొరేషన్ అండ్ ఆల్సో లుకింగ్ ఆఫ్ ఫెడరేషన్ టూరిజం ఆల్సో సో వారి ఆధ్వర్యంలో కూడా ఇవన్నీ కూడా కొత్త కొత్త వినూత్న పద్ధతులు చేసినట్టు ఏర్పాటు చేస్తాం తోటి మీ అందరి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం టు మేక్ ఇట్ మోర్ గ్రాండ్యూర్ టు మేక్ ఇట్ మోర్ ఇన్ ఎ బిగర్ వే మీ అందరి సహాయ సహకారాలు అందిస్తా ఉన్నాం ఇది ఇది ప్రారంభం మాత్రమే అట్లగే దీని తర్వాత తదనంతరం టూరిజం ప్రమోషన్లో కూడా వినూత్న పథకాలు తీసుకొచ్చి ఏర్పాటు చేస్తా ఉన్నాం దీంతో పాటుగా మన సంస్కృతిని మన సాంప్రదాయాలని మన జీవన విధానాన్ని వాల్యూస్ను కూడా రెజిస్టర్ చేసేటువంటి కార్యక్రమం చేసి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతల్ని కూడా పారదోలేటువంటి ప్రయత్నం చేసేటువంటి దానికి కూడా శ్రీకారం చుట్టూ ఏర్పడి కాబట్టి మీ అందరి సహకార సహాయ సహకారం అందిస్తాను ఇప్పుడు మా గౌరవ సహకార మంత్రి వారిని మొదలు కోరుతా ఉన్నాను మీడియా మిత్రులకు అదేవిధంగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్లు ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినటువంటి మా సోదరుడు జూపెల్లి గారికి నా తోటి మంత్రి సోదరుమణి సీతక్క గారికి మరియు డైరెక్టర్ టూరిజం గారికి మరియు హరికృష్ణ గారికి వేదిక మీద ఉన్నటువంటి ఆర్గనైజేషన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళకి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం మరి చాలా వివరంగా మంత్రి గారు ఈ సంవత్సరం జరగబోయే బతుకమ్మ పండుగను ఏ విధంగా దేశ విదేశాల స్థాయికి తీసుకెళ్లాలో మరి ఒక ప్రణాళికను రూపొందించి ఆ ప్రణాళికను మీ ముందు ఉంచడం జరిగింది మరి పూలతో పూజించే ఒకే ఒక పండుగ మరి బతుకమ్మ పండుగ మనం దేవుళ్ళను పూజతో పూజి పూలతో పూజిస్తాం కానీ పూలనే పూజించేటువంటి పండుగ ఏదైతే ఉందో బతుకమ్మ పండుగ ఇది మనకు మరి పూర్వకాలం నుంచి కూడా ఆనవాయితీగా వస్తున్నటువంటి ఈ కార్యక్రమం మరి గతంలో విదేశాల్లో కొంత వాళ్ళు ఇట్లాంటి పండుగలు మానుకున్నా కూడా ఇప్పుడు మనకంటే ఎక్కువగా విదేశాల్లోనే ఈ పండుగలను చాలా పద్ధతిగా జరుపుకుంటున్నారని చెప్పడంలో అత్యోక్తి లేదు అదే క్రమంలో తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన తెలంగాణలో కూడా పెద్ద ఎత్తున ఈ పండుగను జరుపుకుంటా ఉన్నాం లాస్ట్ టైం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బతుకమ్మ పండుగని చాలా పెద్ద ఎత్తున చేపట్టడం జరిగింది కానీ ఈసారి వినూత్నంగా మరి చాలా విధాలుగా ఈ యొక్క బతుకమ్మ పండుగను ఎంతవరకు కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళగలుగుతాం ఇతర రాష్ట్రాల్లోకి తీసుకెళ్ళగలుగుతాం దేశ స్థాయికి తీసుకెళ్ళగలుగుతాం ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్ళగలుగుతాం అనేటువంటి ఒక ఆలోచనతోటి ఒక షెడ్యూల్ రూపొందించుకొని ఆ షెడ్యూల్లో మహిళలందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి మహిళా సంఘాలను కూడా ఇన్వాల్వ్ చేసి మహిళా ఆర్గనైజేషన్స్ను కూడా ఇన్వాల్వ్ చేసి అదేవిధంగా టూరిజం డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా మరి హ్యాపీగా ఉంది మరి ఒక మహిళగా నేను కానీ సీతక్క గారు కానీ మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తానే ఉన్నాము ఏది చేసినా కూడా బతుకమ్మ అనేది వయస్సుతో సంబంధం లేకుండా చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే పండు ముసలి వాళ్ళ వరకు కూడా మరి తొమ్మిది రోజులు కూడా అలంకరించుకొని అన్ని బాధలు మర్చిపోయి వాళ్ళు బాధలనే ఒక పాటల రూపంలో పాడుకుంటూ ఆడుకునేటువంటి పండుగ బతుకమ్మ మరి వాళ్ళ అత్తగారి ఇంట్లో కానీ భర్తలతోటి కానీ ఆడబిడ్డలతోటి కానీ తోటి కోడళ్లతోటి కానీ లేకపోతే సుఖ సంతోషాలు ఏ ఉన్నా కూడా పాటల రూపంలో పాడుకుంటూ బతుకమ్మను ఆడుకుంటూ మరి వాళ్ళ భావాలను బయట పెట్టుకునేటువంటి పండుగ ఈ బతుకమ్మ పండుగ మరి అన్నిటికంటే ప్రాముఖ్యత ఏంటంటే గౌరమ్మను పేర్చుకోవడం గౌరమ్మను పేర్చుకొని ఆ గౌరమ్మ ద్వారా మరి ఒకరొకరు పసుపు కుంకుమలు పంచుకొని మనం కలకాలం ముత్తే ఉండాలి మన భర్తలు చల్లగా ఉండాలి మన కుటుంబం చల్లగా ఉండాలి అదేవిధంగా రాష్ట్రం చల్లగా ఉండాలి అని చెప్పి మరి పూజించుకునేటువంటి ఈ పండుగకు చాలా ప్రాధాన్యత ఉంది మరి ఇటువంటి పండుగలు ఇంకా ఇంకా మరి పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుపోయి ప్రభుత్వం నుంచి మేము తీసుకోవాల్సిన కార్యక్రమాలన్నీ కూడా తీసుకోవడానికి ఈరోజు టూరిజం డిపార్ట్మెంట్ ముందుకు రావడం చాలా హ్యాపీగా ఉంది మరి వారు ఒక్కొక్క జిల్లాకు కొంత అమౌంట్ కేటాయించినట్టయితే మరి మా జిల్లాలోనే మొట్టమొదటి రోజు కార్యక్రమం పెట్టి ఆ బాధ్యత నాకు అప్పచెప్పినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా వరంగల్లో పెద్ద ఎత్తున సీతక్క నేను ఇద్దరం కూడా మరి అక్కడ దాన్ని సక్సెస్ చేసి మరి అందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలుస్తామని కూడా తెలియజేసుకుంటూ మరి బతుకమ్మ పండుగను ప్రతి ఒక్క మహిళ కూడా జరుపుకోవాలి అదేవిధంగా మీకు ప్రభుత్వం ఈసారి అన్ని సౌకర్యాలు కల్పిస్తుంది ఏది ఏమున్నా కూడా బతుకమ్మ రోజు మనము చూస్తాము గ్రామాల్లో అంతా క్లీన్ చేపిస్తారు మంచి లైట్స్ పెట్టిస్తారు మైకులు పెట్టిస్తారు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తారు ఎందుకంటే ఏ వయసుతో సంబంధం లేకుండా ఆ రోజు అందరూ ఇంటికి బయటకు వచ్చేస్తారు ఇళ్ళల్లో ఎవరు కూడా ఒక మహిళ ఉండరు మరి అంత మంచి పండుగను ఈరోజు మనం జరుపుకుంటున్న షెడ్యూల్ చూసినా కూడా ఈరోజు అన్నీ కూడా చాలా మరి పగడ్బందీగా వారు ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేయడము దీన్ని ఇంప్లిమెంట్ చేసినట్టయితే ఇంకా మన బతుకమ్మ పండుగ దేశ విదేశాల్లో కూడా ఒక మంచి పేరు సంపాదించుకునే అవకాశం ఉంటుంది అన్న అన్నట్టుగా టూరిస్టులు కూడా ఎక్కువగా విదేశీ టూరిస్టులు ఈ టైంలో చాలా ఎక్కువగా వస్తారు మరి వాళ్ళను కూడా ఆకర్షించిన వాళ్ళం అవుతాము కాబట్టి మరి ఈ పండుగను మేమంతా కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్లి విజయవంతం చేస్తామని చెప్పి కూడా అందులో గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు కూడా చేయడానికి వరకు ఒక ప్లాన్ కూడా చేశారు అది కూడా సక్సెస్ అయ్యే విధంగా మేము సహకరిస్తామని తెలియజేసుకుంటూ సెలవు ఈరోజు గౌరవ మా మంత్రివర్యులు మరి టూరిజం శాఖ మతలు తెలంగాణలో అత్యంత ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రాచీనమైనటువంటి మరి ప్రతి ఇంట్లో ఆడుకునేటువంటి బతుకమ్మ పండుగ యొక్క డేట్స్ను ముందే సమాజానికి తెలియజేయడం ద్వారా చాలా ప్రిపేర్డ్గా ఉండడానికి ఇది చాలా ఉపయోగపడుతుందని భావిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు నాతో పాటు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న మా సోదరి సూర్యకక్క గారికి అదేవిధంగా ఎండి కాంతి గారికి హరికృష్ణ గారికి ఇతర వేదిక మీద ఉన్నటువంటి టూరిజం శాఖ అధికారులకు పత్రికా మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు ప్రతిసారి పండుగలప్పుడు కన్ఫ్యూజన్ ఉంటా ఉంటుంది సో ఆ కన్ఫ్యూజన్ కూడా లేకుండా ముందస్తుగానే చేయడం అనేది ఒక క్లారిటీ ఇవ్వడం దాంతోపాటు బతుకమ్మ అంటే మనందరికీ ఒక సంబరం ముఖ్యంగా తెలంగాణ ఆడపడుచులకు ఆనందాన్ని ఆరోగ్యాన్ని పాటల ద్వారా మరి కుటుంబ సభ్యులతో కలుసుకొని తొమ్మిది రోజులు అటువంటి గొప్ప అత్యంత ప్రాచీనంగా వస్తున్నటువంటి పండుగ ఆ పండుగను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది ఇది పూల పండుగ పూలను పూజించడంతో పాటు పూల ద్వారా చెరువులను కూడా పూజించుకునేటువంటి పండుగ పూర్వంలో మన వాళ్ళందరూ ఎక్కువ వ్యవసాయము పూర్తిగా మరి చెరువుల కిందనే జరిగేది కాబట్టి చెరువులను శుద్ధి చేసుకోవడం చెరువులను పూజించుకోవడం చెరువు గట్టల మీద గట్టల మీద ఆటపాటల సంబరాలు ఎంతో అంబరాన్ని అట్టేటువంటి సంబరాలు కానీ రోజు రోజుకు మానవ జీవన పరిణామంలో వచ్చేటువంటి మార్పులతో అది కొంత పక్కకుపోయే పరిస్థితి వచ్చిన కానీ అంతిమంగా మళ్ళీ ఇప్పుడు మీడియా కానీ లేదా మన పూర్వీకులు చెప్పేటువంటి కథల ద్వారా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క మన పండుగలను మన ఆచారాలను పోగొట్టుకోకూడదనేటువంటి ఆలోచన కూడా నేటి తరంలో రావడం శుభ పరిణామం కాబట్టి మనం ఎంత ఎత్తి ఎదిగినా మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆచారాలు సాంప్రదాయాలు పండుగలు మరి మన ఇంట్లో మనం పూజించుకొని మన పెద్దలకు ఇచ్చుకో పెద్దల పండుగ అంటారు ఇట్లాంటివన్నీ కూడా మనకు తోటి బతుకమ్మ తోటి స్టార్ట్ అవుతా ఉంటాయి సో ఇవన్నీ ఒక గొప్ప సంపద ఇదే అసలైన సంపద ఆస్తి అంతస్తు కాదు ఈ ఆట పాట సంస్కృతి సాంప్రదాయాలు మన పూర్వీకులు మనకిచ్చినటువంటి వారసత్వ సంపద ఏదైనా ఉందంటే ఈ బతుకమ్మ పండుగ మనకు అత్యంత ముఖ్యమైనది కాబట్టి ఈరోజు ఒక కొత్తదనంలో అంటే ఒకది కాపాడాలి సేమ్ టైంలో ఇంటర్నేషనల్ వైడ్గా కూడా మన సంస్కృతి మన మన గొప్పతనం పూలను పూజించే పండుగ యొక్క బతుకమ్మ యొక్క విశిష్టతను తెలియజేయడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది చాలా సంతోషం ఇవాళ మనం ఊర్లల్లో కాలినడక మీద మరి చెరువులకు గట్లకాడ చేసుకుంటాం కానీ ఫ్లైట్లలో ఉండేటోళ్ళు కూడా మన బతుకమ్మ ఫెస్టివల్ గురించి అటువంటి విధంగా ఈరోజు ఈ బుక్లో కూడా ఇండిగో బుక్లో కూడా వాళ్ళు ప్రచురించడం జరిగింది మరి దానికి మా మంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ఇట్లా బుక్ మొత్తం ఇంగ్లీష్లోనే ఉంది సరే ఫ్లైట్లలో ఎదిరిగేట వాళ్ళంతా కొంచెం ఫాస్ట్ అనుకుంటాము సో మన గ్రామీణ మన బతుకమ్మ మన సంగేడు పువ్వులు మన కట్ల పువ్వులు మన మో మరి ఇట్లా అన్ని రకాల గునుగు పువ్వు ఈ యొక్క విశిష్టతను పువ్వు విశిష్టత అంతా కూడా తెలుసుకోవడం నేటి తరానికి కూడా అవసరం కాబట్టి చాలా ప్రయత్నాలు చేస్తూ ఈరోజు ముందస్తుగా వన్ మంత్ ముందే మరి ఈ పండుగలను డేట్స్ని కూడా అనౌన్స్ చేసుకోవడం చాలా సంతోషం అని తెలియజేస్తూ అందరం కలిసి ఈ యొక్క పండుగలను కాపాడుకుందాం ఆ పండుగల ద్వారా మన సంతోషాన్ని మన కలయికను మన అస్తిత్వాన్ని తెలంగాణ ఆత్మీయ గీతాలను కూడా బతుకమ్మ పండుగ ద్వారా మరింత భద్రపరచుకునేటువంటి అవకాశం ఉంటుందని తెలియజేస్తాము గౌరవ మంత్రివర్యులు చెప్పిన విధంగా బతుకమ్మ ఫెస్టివల్ అన్నది ఆ ఈసారి పర్యాటక పరంగా నేషనల్ టూరిస్ట్ మరియు ఇంటర్నేషనల్ టూరిస్ట్ ని కూడా ఏ విధంగా మనము బతుకమ్మ ఫెస్టివల్ అప్పుడు ఆకట్టుకోవచ్చు అని ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకొని మనం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది షెడ్యూల్ ఆఫ్ ఈవెంట్స్ కూడా ఇందాక చెప్పడం జరిగింది మరి మీ అందరి సహకారం కూడా ఉంటే ఆ బతుకమ్మ ఫెస్టివల్ మనము దేశ స్థాయిలో అలానే ప్రపంచ స్థాయిలో కూడా మనము ప్రచారం చేయవచ్చు అలానే సెప్టెంబర్ పన్నెండు నుంచి పదిహేడు మధ్యన చాప్ టూ ట్వంటీ ఫైవ్ అని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫ్యాషన్ టెక్నాలజీ ద్వారా ఒక ఫెస్టివల్ అన్నది శిల్పారామం విలేజ్ లో మనము ఆర్గనైజ్ చేస్తున్నాము నిఫ్ట్ మరియు టూరిజం శాఖ కలిసి ఈ ఫెస్టివల్ అన్నది చేయనున్నాము సో ఈ ఫెస్టివల్లో హ్యాండిక్రాఫ్ట్స్ హ్యాండ్లూమ్స్ సంబంధించి ఆర్టిజన్స్ వారి ద్వారా వర్క్ షాప్స్ ఏర్పాటు చేయడము ఫ్యాషన్ షో ఏర్పాటు చేయడము ఇవన్నీ కూడా ఒక ఐదు రోజుల పాటు మనకు శిల్పారామంలో మనం ఏర్పాటు చేస్తున్నాము సో దానికి సంబంధించి కూడా ఈ రోజు పోస్టర్ రిలీజ్ చేస్తున్నాము చాప్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫెస్టివల్ సంబంధించి కూడా అందరికీ కూడా ప్రచారం చేసి ఎక్కువ మంది కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి మన యొక్క హ్యాండ్లూమ్స్ సంబంధించి ప్రఖ్యాత సంబంధించి అందరికీ కూడా తెలియజేయాలనే ఇది చేస్తున్నాం కాబట్టి దీంట్లో కూడా మీ అందరు కూడా సహకారం చేయవలసిందిగా సార్ బతుకమ్మ అలానే బతుకమ్మ మీద కూడా ఇప్పుడు గౌరవ వారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరుగుతుంది